గిరి మల్కాజ్గిరి ఏరియా ఎంఎం జిల్లా మేడ్చల్ అసెంబ్లీ నియోజకవర్గం మేడిపల్లి పోలీస్ స్టేషన్ పరిధిలోని పిఎంసీలోని ఎమ్మెల్సీ తీర్మాన్ మల్లన్నపై దాడి చేసిన వారిపై కఠిన చర్యలు తీసుకోవాలని బిఎంసి కాలనీల సంక్షేమ సంఘాల సమాఖ్య చైర్మన్ ఆధ్వర్యంలో కాంగ్రెస్ సీనియర్ నాయక్ రాపోలు రాముల బిఎంసీ కాలనీల సంక్షేమ సంఘాల సమేత ఫెడరేషన్ చైర్మన్ తన నివాసంలో మీడియా సమావేశం ఏర్పాటు చేశారు ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఒక బీసీ బిడ్డ అయిన తీర్మార్ మల్లన్నపై దాడి చేయడం మేము తీవ్రంగా ఖండిస్తున్నాము తీన్మార్ మల్లన్న బీసీలకు సంబంధించిన నూతన పార్టీ ఏర్పాటు చేస్తున్నాడని బీసీల యొక్క ఓటు బ్యాంకింగ్ ఎక్కువగా ఉంటుందని వెలమ యొక్క ఓటు బ్యాంకింగ్ తక్కువగా ఉంటుందని కవిత అధికారంలోకి రాదేమో అని తీర్మానం మల్లన్నపై దాడి చేయడం సరైనది కాదు అని అన్నారు భవిష్యత్తులో కవితకున్నారు ప్రజాస్వామ్యంలో భారత రాజ్యాంగం కల్పించిన హక్కుల ప్రకారం ప్రతి ఒక్కరి మాట్లాడే స్వేచ్ఛ స్వతంత్రాలు ఈ భారత రాజ్యాంగం మనకు కల్పించారు అట్లనే నిన్న ఆయన మీటింగ్ యొక్క సమావేశంలో నేను బీసీల కోసం పార్టీ పెడతా అని చెప్పి ప్రకటించింది దాంట్లో భాగంగానే కవిత ఏదైతే కాంగ్రెస్ ప్రభుత్వం నలభై రెండు శాతము బీసీలకు స్థానిక సంస్థ కోటాల్లో రిజర్వేషన్ కల్పిస్తామని చెప్పి ప్రకటించిన దాన్ని మరి ఏదైతే కవిత ఉందో కవిత గారు ఏమంటారంటే ఇది మా పోరాటాల వల్లనే జరిగింది మేము చేయటం వల్లనే కాంగ్రెస్ మరి చేయగలిగింది అని చెప్పి ఆమె నిన్న ఎన్నోసార్లు ప్రకటన చేయడం అనేది చూసినాం మనం అందరం కూడా దాని నిన్న మల్లన్న మాట్లాడుతూ నీకు మాకు ఏం సంబంధం మనం జీరో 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 ఫోర్ పర్సెంట్ కూడా లేవు మీ జనాభా హోల్టీ వెళ్ళమల జనాభా మేము తొంభై మూడు శాతం ఉన్నటువంటి బీసీలమ్మ మేము అందరం కూడా మేము కొట్లాడుకొని రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చిన దాన్ని మేము చేసుకుంటుంటే ఏదో నేనే సాధించి పెట్టినా అని చెప్పి నువ్వు ఏమీ చేసుకుంటున్నావు ఏదో ధర్నాలు చేస్తున్నావు ఫేక్ ధర్నాలు అదేవిధంగా జ్యోతిరావు పూలే విగ్రహం పెట్టాలి అని చెప్పి ఒక ధర్నా చేస్తున్నావు ఇవన్నీ రావాలి ఎందుకు డ్రామాలు ఎందుకు ఇవన్నీ చేస్తున్నావు మీ నాన్న పది సంవత్సరాల అధికారంలో ఉన్నప్పుడు నువ్వు ఎంపీగా పనిచేసినావు ఎమ్మెల్సీగా కొనసాగుతున్నావు ఇంకా ఏనాడైనా మీ నాన్నను ప్రశ్ని అడిగినవా బీసీలకు నలభై రెండు శాతం ఉన్నటువంటి వాళ్ళకి నలభై రెండు శాతం రిజర్వేషన్ కల్పించాలి ఏనాడన్న పోరాటం చేసినవా అది చేసి ఉంటే అందరు కూడా దాన్ని అర్చించేవాళ్ళు ఎప్పుడైనా పూలే విగ్రహాన్ని పెట్టాలి అసెంబ్లీ అది సెక్రటరేట్లో అని చెప్పి అడిగినవా ఎప్పుడు కూడా అడగలేదు కాంగ్రెస్ ప్రభుత్వం రాహుల్ గాంధీ గారు ఇచ్చినటువంటి ఆదేశాల మేరకు ఎలక్షన్ ముందు ఇచ్చినటువంటి హామీల మేరకు రాష్ట్ర ప్రభుత్వము చేసి దాన్ని కేంద్రానికి పంపింది రేపు లోకల్ బాడీ ఎలక్షన్లో దాన్ని ఇంప్లిమెంట్ చేయడానికి కూడా సన్నద్ధం ఉంది ఈ సందర్భంగా నేను మళ్ళా మాట్లాడుతూ నీకు మాకేం కంచం పొత్తు లేదు మన సం లేదు నువ్వు మా గురించి నువ్వేది మాట్లాడుతున్నావు నీది నువ్వు చూసుకోవాలని చెప్పి చెప్పి అది తెలంగాణలో వాడక భాషనే అది దాన్ని వాడక దాని పెద్ద తప్పు పట్టడానికి ఎలాంటి వీ వీలు లేదు చూడండి ఆ వీడియోలు చూడండి ఆయన మాట్లాడింది కూడా చూడండి దానికి నువ్వు ఏదో చేసి నీ కార్యకర్తలు పంపించడం అనేది వచ్చి ఇక్కడ మరి జాగృతి కార్యకర్తలం అని చెప్పి కండవాళ్ళు వేసుకొని వచ్చి దాడి చేయటం అనేది హేయమైన చర్య దాన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం నిజంగా నీకు ఏమన్నా అట్లా తప్పనిపిస్తే నీకేమైనా బాధ అనిపిస్తే నువ్వు లీగల్ యాక్షన్ తీసుకో నోటీసు పంపి కోర్టులో కేసు వేయి చట్ట ప్రకారం శిక్ష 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 చేపి అంతేగాని దాడి చేయటం అనేది ఏంది ఇంకా మీరు అధికారంలో ఉండాలనుకుంటున్నారా చెల్లుబాటు అవుతుంది అనుకుంటున్నారా అధికారంలో ఉన్నప్పుడు మీరు నానాధికారంలో ఉన్నప్పుడు తీర్మానం వల్ల మీద ముప్పై తొమ్మిది నలభై కేసులు పెట్టి జైళ్ళకు మంపించిన సంగతి తెలంగాణ ప్రజలందరికీ కూడా తెలుసు వ్యక్తులు ఎవరైనా సరే ఎవరైనా సరే పార్టీకి ఏదైనా సరే మాకు సంబంధం లేదు ఇక్కడ ఈ దాడి చేయటం అనేది మాకు ముఖ్యమైనటువంటి అంశం ఈ దాడి చేయడానికి మాత్రం తీవ్రంగా ఖండిస్తున్నాం ఖచ్చితంగా ఈరోజు నేను ఒక మాట చెప్తున్నా కవిత గారు మీరు తెలంగాణ రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి కూతురు ఇంతో అంత కొద్దిగా ఎమ్మెల్సీ చేసినా ఎంపీ చేసిడు కొద్దిగా అవగా అవగాహన ఉండాలి ఏం చేస్తున్నావో నీకు ఒక సోయి అనేది ఉండాలి ఒక ఒక హోష్ అనేది ఉండాలి నీకు ఇష్టానుసారంగా మాట్లాడుకుంటా నువ్వు అన్ని గ్రామాలు చేస్తే తెలంగాణ ప్రజలు అంత తెలివి తక్కువలు కాదు అనేక ఉద్యమాలు చేసి సాధించుకునే తెలంగాణ ఇది చైతన్యవంత జనాభా ప్రజలు ఉన్నటువంటి తెలంగాణ ఈ తెలంగాణ ప్రజలు అందులో బీసీలు తొం మరి అంత వాళ్ళు ఇట్లా నిన్ను నీ మీద దాడి చేస్తే ఎక్కడుంటామని అడుగుతాం నీ గుండగాలను లేకపోతే నీ పెంపుడు కుక్కలను పంపించి దాడి చేస్తే బీసీల మీద జరుగుతుంది ఇక ఓసీల మీద జరుగుతుంది ఇంకా వేరుల మీద జరుగుతుంది ఇట్లా ఈ దాడి చేయడం అనేది ఏం చర్య ఇది తెలంగాణ కల్చర్ కానే కాదు ఇది అణచివేత ఉంటే అణచివేతకు ప్రతిరూపంగా ప్రతిఘటన ఉద్యమాలు వచ్చినాయి మనకు రజాకారు ఉద్యమం వచ్చినప్పుడు కమ్యూనిస్టు వాళ్ళందరూ కూడా తిరుగుబాటు చేసి పోరాటం చేశారు ఎప్పుడైనా ఒక ఉద్యమం అణచివేయడానికి ఉద్యమాలు తీస్తే ప్రజలు బాధి బాధలు గురవుతున్నప్పుడు దాని ప్రతిఘటన ఉద్యమాలు వస్తాయి తప్ప కక్షపూరితమైనటువంటి వాతావరణం తెలంగాణ ప్రజలలో ఉండదు కాబట్టి మీరు ఈ విధంగా దాడులు చేసి ఏదో అణచివేస్తామంటే అది మీ భ్రమ మీ భ్రమ ఇలా వాళ్ళందరూ తల ఒక కర్ర తీసుకొని వచ్చి ఉంటే ఎక్కడ ఉంటుందని నేను అడుగుతున్నాను నువ్వు మీ అయ్య మీ అన్న మీ బావ మీ మీ వాళ్ళంతా ఎక్కడుంటారు మీరు ఇక పరువు తీసినావు నువ్వు తెలంగాణలో ఈ అనేక రాష్ట్రాల్లో అగ్గి ఉంటుంది నీ ఆ పాదం పెడితే లెగ్ ఐరన్ లెగ్ లాగా నువ్వు ఈడవైన లిక్కర్ స్కాము అసలు టీఆర్ ఒక తెలంగాణ మహిళ పడడం తెలంగాణ చరిత్రలోనే మొదటిసారి సౌత్ ఇండియా చరిత్రలోనే మొదటిసారి ఒక మహిళ పోయి పరువు తీసినావు నువ్వు ఇది ఢిల్లీలో పోయి ఆ ఢిల్లీ ముఖ్యమంత్రిని ఉప ముఖ్యమంత్రిని సిసోడియాను వాళ్ళందరినీ తీసుకొని వాళ్ళు జైలు వేసి ఇప్పుడు కేరళ నడుస్తుంది నీ వల్ల నువ్వు ఎక్కడ అడుగు పెడితే అక్కడ అక్కడ కూడా అంత బూడిద అవుతున్నది కదా ఐరన్ లేక మనిషి నువ్వు నువ్వేమీ మాట్లాడేది నువ్వేంది ఉద్యమాలు చేసేది వాళ్ళు చేసుకోగలుగుతారు వాళ్ళ పని వాళ్ళు చేసుకోగలుగుతారు ఎందుకంటే సఫరింగ్ క్లాసెస్ వాళ్ళంతా బాధపడే వర్గాలు కష్టపడి కాయ కష్టం మీరు సంపాదిస్తే మీరు తిన్న వర్గాలు మీరంతా మీరు వీరు ఉద్యమాలు చేయటం విచిత్రంగా ఉంది అసలు ఏమైనా తెలంగాణ ఉద్యమంలో నువ్వు పాల్గొన్నావా మీ అండ పాల్గొన్నాడా మీరు ఆడ ఏదో పెద్ద మనిషిలాగుండి అమాయకులైనటువంటి వాళ్ళు సుమారు పదమూడు వందల పద్నాలుగు వందల మందిని మరణానికి కారకుండా అయిండు అది ఉద్యమం జరిగిపోయింది ఇంకా మీరు అదే విధంగా ఈ భాష మార్చుకోకుండా మీరు ఇష్టానుసారంగా మాట్లాడితే తెలంగాణ సమాజం ఎప్పుడు కూడా ఒప్పుకోదు ఖచ్చితంగా దీని మీద మరి రాష్ట్ర ప్రభుత్వం కఠినమైన చర్య తీసుకోవాలి దాడులకు వ్యతిరేకంగా మరి పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా ఈరోజు ఏసీపీ తదితర వాళ్ళందరూ రాకపోతే ఇలా తీర్మానం వల్లనే హత్యకు గురి కాబట్టి మేము సందర్భంగా కవితకు తెలియజేసి కవిత కానీ ఎవరైనా దాడి చేయాలనుకునే ఆలోచన కలిగిన వాళ్ళు మీరు విరమించుకొని ప్రజాస్వామ్య మీరు ముందరికి వెళ్ళండి అంతేగాని మీరు ఇష్టానుసారంగా దాడులు చేస్తాం కొడతాం నడపతాం కొడతాం అంటే ఆ రోజులు లేవి ఇప్పుడు కాబట్టి ఈ సందర్భంగా నేను ఒకటే చెప్తున్నా ఖచ్చితమైన వాళ్ళ మీద చర్యలు తీసుకోవాలి దీని బాధ్యులైన వారిని కఠినంగా చట్ట ప్రకారం శిక్షించాలి అని చెప్పి మేమందరం కూడా డిమాండ్ చేస్తూ ఉన్నాం ఈ దీని మీద ఒకవేళ ఈ విధంగానే కంటిన్యూ చేసినట్టయితే తెలంగాణలో మీకు ఉడికి లేకుండా జరుగుతుందని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తాను